చదవండి ఇక్కడ మీ మీ స్క్రీన్లో చూపించేది.
హురైరాను. The Prophet used to go round have sexual relationship with all his wives in one night and he had nine wives. ఒక్క రాత్రిలో మొత్తాన్ని అ- అంటే సామాన్లు మొత్తాన్ని వాడిండు.
బా బా బా
వాడికి ఎన్ని సామాన్లు ఉన్నాయంటే తొమ్మిది ఉన్నాయి.
ఇది ఏ బుక్ లో అని చెప్తున్నారు? బుఖారీలో నుంచి ఇది చెప్పేది. ఇక ఇక్కడ ఉంది చూసారా?
ఆ, సహీ అల్ బుఖారి.
సహీ అల్ బుఖారీ.
అర్థం సహీహ్ బుఖారీ. ఇది రెండో పవిత్రమైన గ్రంథం. స్నానం కూడా లేకుండా.
అంటే ప్రతి ఒక్కరి దగ్గర తిరుగుతుండేటోడా తిరుగుతుండేటంట, రాత్రంతా తిరుగుతుండేవాడంట. తొమ్మిది మంది పెళ్ళాలు ఉన్నారు.
అదే ఒక నైట్ లోనే.
అట్లా కాదండి, వాళ్ళు ఎంతసేపు ఆ పవిత్ర పని చేసిర్రో మనకేం తెలుసు. అక్కడ రెండు నిమిషాలు ఇక్కడ రెండు నిమిషాలు సరిపోతుండేనేమో కదా. అసలుకే ముసలి ప్రాణం.
ఇక్కడ రాసి
అంటే రోజా అండి, లేకపోతే ఏదో ఒక రోజు చెప్పారు అది.
ఆ నబీ గారు ఒక్క మాట, ఇక్కడ ఇంగ్లీష్ లో ఎప్పుడైనా సరే యూస్ టు గో అని అంటే అది రెగ్యులర్ గా జరిగే విషయానికి అట్లా చెప్తారు.
ఒక ఓకే, సో ఇక్కడ.
నాకు ఒక డౌట్ అండి నబీ గారు, అంత పవరే ఉంటే ఆయేషా అఫైర్ ఎందుకు పెట్టుకుంటది?